విద్యార్థికి సంబంధించి విద్యార్థి మూడు రోజులు రాకపోతే తల్లిదండ్రులకు ఫోన్, పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం. విద్యార్థులు మూడు రోజులకు మించి పాఠశాలకు రాకపోతే వెంటనే తల్లిదండ్రులకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు తెలిపారు. ఒకరోజు ఒకవేళ ఐదు రోజుల కంటే ఎక్కువ బడికి రాకపోతే ఎంఈఓ, సిఆర్పీలు ఆ విద్యార్థి ఇంటికి వెళ్లాలని కూడా సూచించారు. విజయవాడలోని జిల్లా విద్యాధికారులు, అదనపు ప్రాజెక్ట్ సమన్వయకర్తలు, అకాడమిక్ పర్యవేక్షణ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయులు విద్యార్థుల హాజరుపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా హాజరు నమోదు చేసుకొని ఎంఈఓలు, సిఆర్పీలు, డిఈఓలు, ఏపీసీలు పాఠశాలను అయితే పరిశీలించాలన్నారు. ఉపాధ్యాయులు సెలవు పెడితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. సెలవు పెట్టకుండా గైర్హాజరయ్యే వారి జాబితా రూపొందించాలి. పదవ తరగతిలో తక్కువ ఫలితాలు వచ్చిన సబ్జెక్ట్ టీచర్లకు శిక్షణ ఇవ్వాలి. వచ్చే ఏడాది నుంచి తల్లికి వందనం పథకానికి డెబ్బై శాతం హాజరైతే పెట్టాలని చెప్పేసి చెప్పారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రైవేటు బడులు నిర్వహిస్తున్నట్లు తెలిసింది. ఇక ఎవరైనా ఉపాధ్యాయులు ప్రైవేటు బడిలో కనిపిస్తే చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వం ఇచ్చే ఆప్షన్లు సెలవులు ఉపాధ్యాయులకు మాత్రమే వర్తిస్తాయి. ఈ పాఠశాల మొత్తానికి సెలవు ఇచ్చేందుకు కాదు అని చెప్పేసి విజయరామరాజు చెప్పారు. మొత్తం మీద చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి మూడు రోజులు రాకపోతే తల్లిదండ్రులకు అయితే ఫోన్లు అయితే చేయాలన్నమాట. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి స్కూల్లో స్కూల్లో స్కూళ్ళకు సంబంధించి బలోపేతం చేసేందుకు కొత్త నిర్ణయం అయితే తీసుకున్నారు ప్రైవేట్ పాఠశాలలకు అయితే విద్యార్థులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేటు. విద్యా వ్యవస్థలో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.